ఈ రాబోయే 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ఫేస్ చేయాల్సినటువంటి ఛాలెంజెస్ చాలా చాలా ఉన్నాయి. అన్నిటి గురించి వివరంగా మాట్లాడుకుందాం. బట్ మొదట జగన్మోహన్ రెడ్డి గారు ఫేస్ చేయాల్సినటువంటి అతిపెద్ద ఛాలెంజ్, జగన్ శత్రువు, జగన్ ప్రత్యర్థి ఎవరో తెలుసా? చంద్రబాబు నాయుడు గారు గారు, పవన్ కళ్యాణ్ గారు గారు. జగన్ ప్రత్యర్థి మొదట మాఫియా. చంద్రబాబుతోటైనా వాళ్ళే జగన్కు వ్యతిరేకంగా చేయించాలి, పవన్ కళ్యాణ్ తోటైనా వాళ్ళే చేయించాలి. ఒక మాఫియాతోటి మొదట జగన్ ఫైట్ చేయాలి. Note my words, note my points. 5 సంవత్సరాల్లో మనం చెప్పింది ఏది తప్పుగాలే. జగన్ చేసిన తప్పులు ఏవైతే మనం వార్నింగ్ ఇచ్చుకుంటూ వచ్చామో ఏమేమన్నది మాట్లాడుకుందాం. అది ఖచ్చితంగా ఎంత నెగిటివ్ అయిందో కూడా చూసాం లాస్ట్కి వచ్చేసరికి. పోనీయండి, ఇప్పుడు కూడా జగన్ ఫైట్ చేయాల్సింది మాఫియా. అందులో మొదటిది medical mafia. Medical mafia. Jagan రాకముందు ఆరోగ్యశ్రీలో తక్కువ ఉంటుండే, ఏమంటారు, మందులు ఆ ప్రభుత్వ ఆసుపత్రిలో దొరకకుండా ఉంటుండే. జగన్ వచ్చిన తర్వాత ఆసుపత్రులు రూపురేఖలు మార్చిండు, మందులు పెట్టిండు, డాక్టర్లు పెట్టిండు, 60,000 రిక్రూట్మెంట్ చేశాడు. అంతేనా? కార్పొరేట్ ఆసుపత్రుల్లో మాత్రమే మంది అయితే సేవలు ఏవైతే ఉంటాయో వాటి అన్నింటినీ కూడా ఆరోగ్యశ్రీ కిందకి తీసుకొని వచ్చారు. కొన్ని సేవలకు డబ్బులు పెట్టి చేయించుకోవాల్సి ఉంటుంది, అవన్నీ ఆరోగ్యశ్రీ కింద తీసుకొని వచ్చారు. అక్కడ తాగిండా ఒక స్ట్రిక్ట్ రూల్ పెట్టిండు, దీనికి ఇంతే అవుతుంది కాబట్టి అంతే ఇస్తాం. వాళ్ళు ఇష్టం వచ్చిన రీతిని అంతకుముందు బిల్లులు వేసుకుంటుంది బ్రహ్మాండంగా. జగన్ ఏం చేశారు, అదిగో ఇంతే ఇస్తాం, ఎందుకంటే దానికి అంతే అవుతుంది, మీరు దోచుకుంటామంటే కుదరదు అని. అందుకని చెప్పి కొన్ని ఆసుపత్రులు ఆరోగ్యశ్రీ నెట్వర్క్ నుంచి బయటకు వచ్చేసాయి. ఒక సామాజిక వర్గానికి సంబంధించినవి జగన్ అంటేనే వాళ్ళకి ద్వేషం కాబట్టి వాళ్ళు ఎటు ఆరోగ్యశ్రీ నెట్వర్క్లోకి రాలేదు. కొందరు వచ్చిన వాళ్ళు వెనక్కి వచ్చేసారు. జగన్ ఏమో చాలా డిసీజెస్లు ఆరోగ్యశ్రీ కింద చికిత్స అందించే కార్పొరేట్ ఆసుపత్రులు నిర్ణయాలు తీసుకున్నాడు. రగిలిపోయారు 5 సంవత్సరాల మాఫియా. మరి ఇప్పుడు చెలరేగిపోతుంది. కారణం, ఆ మాఫియా వెనక డెఫినెట్లీ ఎవరున్నారో, ఏ వర్గం ప్రధానంగా ఉంటారో అందరికీ తెలుసు కాబట్టి. అండ్ అది మెడికల్ అంటేనే వర్గాలను పక్కన పెడితే అది ఒక పెద్ద మాఫియా. ఇంకా అది ఎంత చెలరేగిపోతుందో మనం చెప్పక్కర్లేదు, మీరు చూస్తున్నాండి. మెడికల్ మాఫియా, విద్యా మాఫియా, ఎడ్యుకేషన్ మాఫియా. ఎందుకంటే మెడికల్ మాఫియా జగన్కి వ్యతిరేకంగా ఎన్నికల్లో ఓడించేకి చాలా వందల కోట్లు ఖర్చు పెట్టారు. నెక్స్ట్ ఎడ్యుకేషన్ మాఫియా, మీకు ఎవరు గుర్తొస్తారో నేను చెప్పక్కర్లే.
ఎవరు గుర్తొస్తారో చెప్పక్కర్లే. ఆ రెండు సంస్థల మధ్య ఇంతకుముందు కులాల ఆధిపత్యం కూడా ఉంటుంది, ఇప్పుడు ఆ రెండు కులాలు కలిసిపోయి అధికారం. సో ఇంకా ఎడ్యుకేషన్ మాఫియా గురించి చెప్పక్కర్లేదు. జగన్ ప్రభుత్వ స్కూళ్ళలో నాడు నేడు కింద మార్చేసి ఫెసిలిటీస్ పెట్టి, టాయిలెట్లు కట్టి, స్మార్ట్ క్లాస్ రూమ్లు పెట్టి, టోఫెల్ శిక్షణ ఇచ్చి, ఇంగ్లీష్ నేర్పించి, ట్యాబులు ఇచ్చి, బెంచ్లు వేసి, ఫ్యాన్లు వేసి, కలర్లు వేసి, మంచిగా ఫుడ్ పెట్టి, అమ్మఒడి ఇచ్చి, మంచి డ్రెస్సులు వేసి, షూ ఇచ్చి, తిండి పెట్టి, రాగి షావు ఇచ్చి చెప్పుకుంటూ పోతే ఎంతో. ప్రైవేట్ స్కూళ్ళకు మించి మరి ప్రైవేట్ స్కూల్ నుంచి గవర్నమెంట్ స్కూల్కి అడ్మిషన్లు వచ్చాయి. ఇప్పుడు ఊరుకుంటారా వాళ్ళు? ఇప్పుడు ఊరుకుంటారా? ఊరుకునేటట్లయితే మన జగన్ ఓడించి అన్ని కోట్లు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. సో విద్యా మాఫియా, మెడికల్ మాఫియా, విద్యా మాఫియా, నిత్యావసర సరుకులు లాంటివి ఇవి కూడా, ఇవి చెలరేగిపోతాయి. 3 శాండ్ ఇసుక మాఫియా. వెరీ సింపుల్, ఇసుక ఫ్రీ అని అంటారు, కానీ ఎవరికీ ఫ్రీ రాదన్న సంగతి అందరికీ తెలుసు. ఎందుకంటే 14 నుంచి 19 వరకు చూశారు. ఇసుక మాఫియా మామూలు చెలరేగిపోదు. నెక్స్ట్ మద్యం మాఫియా. మద్యం మాఫియా ఏర్లై పారుతుంది. జగన్ గవర్నమెంట్లో ఏది విపక్షాలైనా అదిగో ఈడ బెల్ట్ షాపులు ఉన్నాయని ఎవరైనా చెప్పగలిగారా? చాలా స్ట్రిక్ట్ చేసుకుంటూ వచ్చారు. సరే మద్యపాన నిషేధం చేస్తానారు చేయలేదా అని అంటే అదంత ఈజీ కాదు, ఆయన విడతల వారీగా చేస్తున్నారు, కనీసం ఒక స్టేజ్ వరకు అన్నా వచ్చారేమో తర్వాత సంగతి. ఇప్పుడు మద్యం మాఫియా అట్లా ఇట్లా కాదండి, అట్లా ఇట్లా కాదు, చెలరేగి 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 ఒక రేంజ్లో చెలరేగిపోతుంది, ఒక రేంజ్లో చెలరేగిపోతుంది. వీటన్నిటికీ మించి అసలు ఫస్ట్లోనే మాట్లాడుకోవాలి, అది ఫస్ట్లో అయినా లాస్ట్లో అయినా మధ్యలో అయినా ఏడైనా తిక్కిపోతుంది లేండి. కుల మాఫియా, కుల మాఫియా అత్యంత ప్రమాదకరమైనటువంటి జగన్ ఎదుర్కోవాల్సినటువంటి శత్రువు. ఏ రేంజ్లో ఉంటారో, ఏ స్థాయిలో వాళ్ళ ఆ విద్వేషాలు ప్రదర్శిస్తూ ఉంటారో చెప్పక్కర్లేదు. సో ప్రధానంగా ఈ ఐదు మాఫియాలు ఒకరు భయంకరమైన శత్రువే. మద్య మాఫియా శత్రువే, మెడికల్ మాఫియా శత్రువే, విద్యా ఎడ్యుకేషన్ మాఫియా శత్రువే, శాండ్ మాఫియా శత్రువే, కుల మాఫియా శత్రువే, భయంకరమైన శత్రువులు. సో 5 మంది భయంకరమైన శత్రువులను జగన్ ఎలా ఎదుర్కోగలుగుతాడో అన్నది అత్యంత కీలకం. రాజకీయాన్నైనా, అధికారాన్నైనా, మరొకరి ఆర్థికాన్నైనా, ఆర్థికం, రాజకీయం, అధికారం, మీడియా, సినీ ఏదైనా కానివ్వండి, ప్రతిదాన్ని కూడా శాసించేది, ప్రతిదీ కూడా వీళ్ళ గ్రిప్పులోనే ఉంటుంది, ప్రతిదీ వీళ్ళ గ్రిప్పులోనే ఉంటుంది. సుక్కలు సుక్కలు చూపెడతారు.
తట్టుకొని నిలబడగలగడం చాలా ఛాలెంజెస్ ఉన్నాయి, మాట్లాడుకుందాం. బట్ జగన్ ఎదుర్కోవాల్సినటువంటి మొదటి 5 శత్రువులు, ప్రధానమైన శత్రువులు.